అందరికీ నమస్తే అండి. లిక్కర్ కుంభకోణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ దాదాపుగా పది నెలల నుంచి దర్యాప్తు చేస్తోంది కదా. ఈ దర్యాప్తులో భాగంగా కొంతమంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళను కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికి లోపలేశారు. అప్పట్లో సీఎంఓలో కీలకంగా పనిచేసిన సీఎం గారి ముఖ్య కార్యదర్శిగా ఉన్న ధనంజయ రెడ్డి గారిని, సీఎం గారు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారితో సహా బాలాజీ గోవిందప్ప గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికి వాళ్ళందరూ రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. అయితే ఈ కేసులో ఏసీబీ కోర్టుకి కావాల్సిన పూర్తి స్థాయి సమాచారాన్ని సిట్ అందించడంలో విఫలమవుతోంది. దర్యాప్తు బాగానే జరుగుతున్నప్పటికీ కోర్టు కన్విన్సింగ్గా, సాధారణంగా దర్యాప్తు వేరు, కోర్టు విచారణ వేరు. వీరు దర్యాప్తు చేసిన అంశాలను కోర్టుకు ప్రజెంట్ చేస్తే, కోర్టుకు తగిన సాక్ష్యాలు ఆధారాలు అందిస్తే, కోర్టుకు ఎటువంటి అభ్యంతరాలున్నా అనుమానాలున్నా వాటిని నివృత్తి చేసి సమాధానం చెప్తే కోర్టు కన్విన్స్ అవుద్ది. అప్పుడు ఈ క్రైమ్ జరిగినట్టు లేదా స్కామ్ జరిగినట్టు ధృవీకరిస్తుంది, దోషులుగా తేలుస్తుంది. లేని పక్షంలో కోర్టు ఎక్కడ ఒక దగ్గర ఈ దర్యాప్తునకు ఫుల్ స్టాప్ పెడుతుంది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి సిట్ దర్యాప్తులో కోర్టు చాలా అభ్యంతరాలను లేవనెత్తింది. చాలా సింపుల్గా అసలు ఏ సెవెన్ నుంచి ఏ ఫిఫ్టీన్ వరకు ఆ నిందితులను ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగింది కోర్టు నిన్న. ఏసీబీ కోర్టు సిట్ని అదే అడిగింది. ఏమో మీరు కొంతమందిని అరెస్ట్ చేశారు, ఇంకొంతమందిని ఎందుకు ఎందుకు వదిలేశారు? ఏ సెవెన్ నుంచి ఏ ఫిఫ్టీన్ వరకు మధ్యలో వీళ్ళందరూ నిందితులు ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? వీళ్ళని అరెస్ట్ చేయకుండా మళ్ళీ A thirty four, A thirty eight, A thirty nine వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు అని ఒక క్వశ్చన్ అడిగింది. దానికి వీళ్ళు ఏదో సమాధానం చెప్తున్నారు. అలాగే మీరు స్కామ్ చేశారంటున్నారు, మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు స్కామ్ జరిగింది అని చెప్పి మీరు ఛార్జ్ షీట్లు కూడా వేశారు. ఆ ఛార్జ్ షీట్లో మీరు కొన్ని ఆధారాలు కూడా ఇచ్చారు, కొంతమంది సాక్షులను కూడా ఇచ్చారు. అసలు మొత్తం మీద ఎంతమంది సాక్షులను విచారించారు, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలను ఏ ప్రాతిపదికన మీరు తీసుకున్నారు, ఏ ప్రాతిపదికన మీరు ధృవీకరించారు అని కూడా అడిగింది. వీటితో పాటు అసలు మీరు ఈ మూడు వేల ఐదు వందల కోట్లు లెక్క ఎలా తేల్చారు, దానికి సంబంధించి మీకు దొరికిన ఆధారాలు ఏంటి, మీకు వచ్చిన వాంగ్మూలాలు ఏంటి, మీరు నిర్ధారించుకున్న అంశాలు ఏమిటి, మీరు అలా నిర్ధారించుకోవడానికి కారణాలు ఏమిటి, ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఏ రూపంలో వెళ్ళింది, ఎవరి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎంత వెళ్ళింది, తేదీ. సో ఇలా మీరు ఈ మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి పక్కా లెక్కలు ఇవ్వండి, టేబుల్ రూపంలో ఇవ్వండి. ఇదిగో పలానా ఏ వన్ నుంచి ఏ త్రీకి వెళ్ళింది ఇంత అమౌంట్, ఏ త్రీ నుంచి అంతిమ లబ్ధిదారుకు వెళ్ళింది ఇంత అమౌంట్, సో ఏ టూ నుంచి ఇలా వెళ్ళింది, వీళ్ళ వీళ్ళ పాత్ర ఇది, వీళ్ళ పాత్ర ఇది, వాళ్ళ దగ్గర నుంచి ఎవరెవరి దగ్గర నుంచి ఎంత వెళ్ళింది, ఏ తేదీని వెళ్ళింది, ఏ రూపంలో వెళ్ళింది, క్యాష్ రూపంలో వెళ్ళిందా లేదా వేరే రూపంలో బంగారం రూపంలో వెళ్ళిందా లేదా ఈ షెల్ కంపెనీలకు మళ్లించే నిధులు మళ్లించే రూపంలో వెళ్ళిందా, ఇదంతా ఒక క్లారిటీ, స్పష్టత కావాలి అని ఏసీబీ కోర్టు సిట్ని ఆదేశించింది. ఎందుకంటే ఎందుకంటే సిట్ విచారణ దాదాపుగా చాలా లోతుగా వెళ్ళారు.
కావాల్సిన అన్ని ఆధారాలు సేకరించారు. గూగుల్ టేక్అవుట్ లొకేషన్స్ కానీ, వాళ్ళ కాల్ రికార్డ్స్ కానీ, వాళ్ళు అక్కడ ఉన్నారు అని నిర్ధారించడానికి కావాల్సిన సీసీటీవీ ఫుటేజ్లు కానీ, వాళ్ళు డబ్బులు నిల్వ చేసిన దృశ్యాలు కానీ, అలాగే వాళ్ళు అప్పట్లో డబ్బులు ఒక చోట నుంచి మరో చోటకు పంపించినప్పుడు తీసుకున్న వీడియోలు కానీ అవన్నీ సిట్ సేకరించింది. అన్ని ఆధారాలు సేకరించారు. ఆ ఆధారాలను ఆధారంగా చేసుకొని వాళ్ళకు వచ్చిన సాక్ష్యాలు, వాళ్ళకు వచ్చిన వాంగ్మూలాలను ఆధారంగా చేసుకొని రెండు దఫాలుగా ఛార్జ్ షీట్లు కూడా వేశారు. సో ఈ ఛార్జ్ షీట్లలో వాళ్ళకున్న అనుమానాలు నివృత్తి చేసుకుంటూ కొన్ని ఆధారాలు ఇచ్చారు. కానీ కోర్టుకి స్టిల్ కొన్ని డౌట్లు, ఎందుకంటే ఎక్కడో ఒక చిన్న తేడా కొడుతుంది, ఎక్కడో కొన్ని అనుమానాలు వస్తున్నాయి. అసలు మీరు మూడు వేల ఐదు వందల కోట్లు ఎలా లెక్క కట్టారు? అలా లెక్క కట్టడానికి కారణం ఏంటి? ఎవరెవరి దగ్గర నుంచి ఎంత వెళ్ళింది? సో ఇదంతా సిట్ ఏసీబీ కోర్టు సిట్ని అడిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడు దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఆల్రెడీ కొంతమంది రిమాండ్ ఖైదీలుగా రెండు నెలలకు పైగా జైల్లో ఉన్నారు. అంతంతకాలం జైల్లో ఉండడానికి లేదు. రేపు మాపు వాళ్ళు బెయిల్ పిటిషన్లు నెక్స్ట్ లెవెల్ కోర్టుకు వెళ్ళబోతున్నాయి. అలా వెళ్తున్నప్పుడు సిట్ ఇంకొంచెం ఆధారాలు కానీ సిట్ వాదనలు మరింత స్ట్రా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎందుకంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మ్యాక్సిమం బెయిల్ మీద బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. ఆయనను మిథున్ రెడ్డి గారు వీళ్ళిద్దరు బయటకు వచ్చారంటే ఖచ్చితంగా విచారణ ప్రభావితం చేస్తారు, సాక్షులను కూడా ప్రభావితం చేసే అవకాశాలు ఉంటాయి. ఆ విషయం సిట్టుకు బాగా తెలుసు. అందుకే వాళ్ళు బయటకు రాకూడదని చూస్తుంది. వాళ్ళు బయటకు రాకూడదు అంటే కోర్టు అడిగిన అన్ని అనుమానాలను నివృత్తి చేయాలన్నమాట. సో ఈ లిక్కర్ దర్యాప్తు, కేసు దర్యాప్తు కొంచెం కీలక దశకే ఉందని చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you. Promotion అండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఇది మీరు చాలామంది చూసే ఉంటారు. వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు. ఆ లడ్డూలు అన్నీ కూడా మీకు బయట దొరకవు, ఏదో బయట దొరికే రకరకాల లడ్డూలు కాదు ఇవి. వీళ్ళ దగ్గర రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు లోటస్ సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్తో చేసినవి. సో ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్, కొన్ని చోట్ల షుగర్ లెస్ అంటే చక్కెర కానీ బెల్లం కానీ వాడకుండా డ్రై డేట్స్ పౌడర్ వాడతారనమాట. ఇట్లా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్తో చేస్తున్నారు. ఇవన్నీ ప్యూర్ హెల్దీ ఇంగ్రీడియంట్స్తో వాడతారు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని వీళ్ళు వినాయక చవితి ఆఫర్లు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ ఐదో తేదీ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏం కొన్నా సరే వీలైతే ఆ వెబ్సైట్ విజిట్ చేసి కొనొచ్చు, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది ఆర్డర్ అవ్వచ్చు. ప్రోటీన్ పౌడర్స్ ఉన్నాయి, హాట్ స్నాక్స్ ఉన్నాయి అండ్ లడ్డూలు కూడా ఉన్నాయి. Thank you.